తమిళ చిత్ర పరిశ్రమలో స్టార్ హీరో సినిమాలు ఒకేసారి విడుదలకు సిద్ధమవుతున్న నేపథ్యంలో అభిమానుల మధ్య ఉద్రిక్తతలు వెలుగులోకి వస్తున్నాయి. మదురైలోని ఓ థియేటర్లో శివకార్తికేయన్ నటించిన పరాశక్తి సినిమా బ్యానర్ను విజయ్ అభిమానులు చించివేసిన ఘటన ప్రస్తుతం సోషల్ మీడియాలో తీవ్ర చర్చకు దారితీసింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో వైరల్ కావడంతో తమిళ ప్రేక్షకుల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దళపతి విజయ్ రాజకీయాల్లోకి ప్రవేశించిన నేపథ్యంలో ఆయన చివరి సినిమాగా తెరకెక్కిన జననాయకుడు జనవరి 9న ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధమవుతుంది. హెచ్ వినోద్ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రంలో పూజా హెగ్డే, మమితా బైజు, బాబీ డియోల్, నరేన్ ప్రియమణి కీలక పాత్రల్లో నటించనున్నారు. అనిరుద్ సంగీతం అందించిన ఈ సినిమాపై విజయ్ అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇటీవల విడుదలైన ట్రైలర్కు కూడా విశేష స్పందన లభించింది. ఇదే సమయంలో శివకార్తికేయన్ హీరోగా నటించిన పరాశక్తి కూడా థియేటర్లోకి రానుండడంతో రెండు పెద్ద సినిమాల మధ్య పోటీ వాతావరణం ఏర్పడింది. ట్రైలర్ లాంచ్ సందర్భంగా మదురైలోని ఓ థియేటర్లో నిర్వహించిన వేడుకల్లో అక్కడ ఇప్పటికే ప్రదర్శన కోసం ఏర్పాటు చేసిన పరాశక్తి బ్యానర్ను కొందరు విజయ్ అభిమానులు చించివేయడం వివాదానికి కారణమైంది. ఈ ఘటనను పలువురు తీవ్రంగా ఖండిస్తుండగా అభిమానుల అతివాద ప్రవర్తనపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ ఘటన తర్వాత సోషల్ మీడియాలో విజయ్ అభిమానులు, శివకార్తికేయన్ అభిమానుల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. రెండు సినిమాలు ఒకేసారి మల్టీప్లెక్స్లలో ప్రదర్శించనున్న నేపథ్యంలో ఇలాంటి ఘటనలు మరింత పెరిగే అవకాశముందన్న ఆందోళన వ్యక్తమవుతుంది. సినిమాలు వినోదం కోసం మాత్రమేనని, వాటి పేరుతో వివాదాలు, ద్వేషాలు పెరగకూడదని సినీ ప్రేమికులు కోరుతున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో అభిమానులు సమన్వయం పాటించాలని, ఇలాంటి ఘటనలకు తావివ్వకుండా తమ అభిమానాన్ని క్రమశిక్షణతో వ్యక్తపరచాలని పలువురు సూచిస్తున్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.